Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూలై 22, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో వీసా వ్యాపారం నిర్వహిస్తున్నటువంటి ఒక ముఠాని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే కువైట్లో సుమారుగా ఒక 4 సంస్థలు కలిగి ఉండి 25 సంస్థలపై సంతకాలు చేయడానికి అర్హత కలిగినటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఒక కువైట్ పౌరుడు ఈ వీసా వ్యాపారం అయితే నిర్వహిస్తున్నాడు. అతనికి సహకరిస్తున్న వాళ్ళు మన భారతీయులు ఇద్దరు ఉన్నారు. అలాగే సిరియన్ దేశానికి సంబంధించిన ఒక వ్యక్తి కూడా ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే కువైట్లో స్థానికంగా ఉన్నటువంటి కొంతమందిని వీళ్ళ సంస్థ కిందకి మార్చుకోవడం జరిగింది, అంటే వీసా ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. అలాగే బయట దేశాల నుంచి కూడా కొంతమందిని కొత్త వీసాలపైన వీళ్ళ సంస్థలకి తీసుకురావడం జరిగింది. సో వీటి కోసం వీళ్ళు తీసుకున్నటువంటి ఛార్జెస్ ఎంతంటే 350 దినాల నుంచి 1200 దినాల వరకు అయితే వసూలు చేస్తారండి ఒక్కొక్కరి దగ్గర నుంచి. సో ఆ విధంగా వీళ్ళు వీసా వ్యాపారం అయితే నిర్వహించారు. వీళ్ళకున్నటువంటి ఈ సంస్థలు ఏవైతున్నాయో వాటన్నిటిలో కూడా మ్యాక్సిమం అన్ని కూడా డూప్లికేట్ అని చెప్పేసి అంటున్నారు. అంటే ఇవన్నీ కూడా నకిలీ వీసాల వ్యాపారం అయితే నిర్వహించడం జరిగింది. సో దాంతో వీళ్ళని ప్రస్తుతానికి అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. ఇదిలా ఉండగా కువైట్లో వీసా వ్యాపారం చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని పట్టుకోవడానికి, వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవడానికి సంబంధించి హోం మంత్రిత్వ శాఖ ప్రస్తుతానికి సన్నాహాలు అయితే చేస్తోంది, వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవడం కోసం. సో కఠినమైన చర్యలు అంటే అనవసరంగా అందరిపైన తీసుకోరు, ఎవరైతే ఇలాంటి పనులు చేస్తుంటారో వారిపైన మాత్రమే. సో వీళ్ళు ఏం చేస్తారంటే కువైట్లో ఎవరైతే లేని కంపెనీలను సృష్టించి వీసా వ్యాపారం ఇలాంటివి చేస్తుంటారు కదా, కొంతమంది డబ్బులు కాసించి వీసాల వ్యాపారం అయితే చేస్తూ ఉంటారు. సో అలాంటి వారిని ముఖ్యంగా లక్ష్యంగా వీళ్ళు పెట్టుకొని వీళ్ళైతే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఎవరైతే నివాస చట్టాన్ని ఉల్లంఘించి పనిచేస్తూ ఉంటారో అలాంటి వారిని కనుక పట్టుకున్నట్లయితే వారి దగ్గర నుంచి వారికి ఎవరైతే వీసా తీశారో ఆ ఏజెంట్ ఎవరైతే ఉంటారో వారికి సంబంధించినటువంటి సమాచారాన్ని సేకరిస్తారు. దాని తర్వాత ఆ ఏజెంట్ పైన నిఘా పెడతారు. పూర్తి వివరాలు అనేటువంటి సేకరించిన తర్వాత రెడీ హ్యాండెడ్గా అతన్ని పట్టుకోవడం జరుగుతుంది. పట్టుకున్న తర్వాత అతనికి శిక్షలు అయితే పడతాయి. అవి ఎలా ఉంటాయంటే సుమారుగా 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు 10,000 దినాల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో ఈ విధంగా కువైట్లో ఎవరైతే వీసా వ్యాపారం నిర్వహిస్తుంటారో అలాంటి వారికి ఇకపైన గడ్డు కాలమే. ఎందుకంటే చాలామంది కువైట్కి ఏం చేస్తారంటే వీసాల పైన పిలిపించడం జరుగుతుంది. పిలిపించిన తర్వాత వాళ్ళకి పనులు ఉండవు, వదిలేస్తారు గాలికి అంతే. వాళ్ళు అక్కడ ఇక్కడ పని చేసుకొని ఉండవు, ఉన్న రోజులు ఉండి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి. సో ఈ మధ్యలో గవర్నమెంట్కి ఎంత లాస్ వస్తుంది దానివల్ల, ఒకవేళ వీళ్ళని పట్టుకున్నప్పుడు ఇంటికి పంపించాలన్నా సరే మళ్ళీ టికెట్లకి వీటికి మళ్ళీ వాళ్ళకి షెల్టర్లు పెట్టడానికి ఇవన్నీ కూడా ఇబ్బందే కదా. అలాగే వాళ్ళు అక్రమంగా కువైట్లో ఉన్న దాంతోనే సమానం, అక్రమ వలసదారుల కిందనే సమానం. ఎందుకంటే వీసా పైన తీసుకొస్తారు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత పని ఉండదు, వీసా రెన్యువల్ చేసుకోవడం కుదరదు, కపిల్ ఎవరో తెలియదు, కంపెనీ ఎవరో తెలియదు, ఇలాంటి సిచ్యువేషన్స్ నెలకొన్నాయి. కాబట్టి ఈ వీసా వ్యాపారం నిర్వహించే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ఇకపైన కువైట్లో చాలా కష్టం. ఎందుకంటే వీళ్ళు తీసుకొచ్చే కొత్త చట్టం ఆ విధంగా ఉంది. మరి చూడాలి దీన్ని ఏ విధంగా అమలు చేస్తారు ఏంటనేది.
కువైట్లో మొదటి తెలుగు క్రైస్తవ సంఘ వ్యవస్థాపకులైనటువంటి డాక్టర్ గడ్డె లివింగ్స్టన్ గారు ఈ నెల 17వ తారీఖున కువైట్లోని ముబారక్ అల్ కబీర్ హాస్పిటల్లో తుదిశ్వాస విడిచారు. ఈ నెల 21వ తారీఖున అనగా నిన్న మాలియాలో ఉన్నటువంటి చర్చ్ ఏదైతుందో అక్కడ సందర్శనార్థం ఉంచడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వార్తను కూడా మనం నిన్న ఫేస్బుక్లో కనుక పోస్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇవాళ ఆయన యొక్క పార్థివ దేహాన్ని కువైట్ ఎయిర్వేస్ ద్వారా ఇక్కడి నుంచి ఇండియాకి అయితే కనుక తరలించడం జరిగింది. ఇండియాలో గుంటూరులో ఆయనకు సంబంధించినటువంటి సేవా సంస్థ ఒకటి ఉంది. అక్కడ ఆయన పార్థివదేహాన్ని ఉంచడం జరుగుతుంది. రేపు ఉదయం ఆయన యొక్క అంత్యక్రియలు అయితే నిర్వహించున్నారు. రేపు ఉదయం 9 గంటలకి ఈ గుంటూరులో ఉన్నటువంటి ఆనందపేటలో ఉన్నటువంటి గుంటూరు సమాధుల తోట ఏదైతుందో అక్కడ అంత్యక్రియలు కనుక నిర్వహించున్నారు. 1971లో క్రైస్తవ సంఘాన్ని స్థాపించారని కువైట్లో మొట్టమొదటిసారిగా. దాని తర్వాత అది అంచెలంచెలుగా పెరిగి చాలా సంఘాలు అయితే కువైట్లో ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా 40కి పైగా అయితే ఉన్నాయి. సో ఏదైనప్పటికీ కువైట్లో మొదటిసారిగా మొట్టమొదటి తెలుగు క్రైస్తవ సంఘాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆయన తుదిశ్వాస విడిచారు. ఆయన యొక్క ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి మనం కోరుకుందాం. కువైట్ జనాభా 5 మిలియన్లు అయితే కనుక క్రాస్ చేసింది. 5.09 మిలియన్లకు చేరుకుంది. అంటే 50,98,539కి చేరుకుంది కువైట్ జనాభా. సో ఫస్ట్ టైము 5 మిలియన్లు అయితే క్రాస్ చేసింది. ఈ 5 మిలియన్ల జనాభాలో కువైట్కి సంబంధించిన పౌరులు ఎంతమంది ఉన్నారో మనం చూసుకున్నట్లయితే 1.55 మిలియన్లు, అంటే సుమారుగా 15,50,547 మంది మాత్రమే ఉన్నారు. అంటే మొత్తం జనాభాలో 30% మంది కువైట్కి సంబంధించిన పౌరులు ఉన్నారు. దాని తర్వాత ఎవరున్నారో తెలిసిన మన భారతీయులే 29% మంది ఉన్నారు. మొత్తం జనాభాలో 30% కువైట్ పౌరులు అయితే 29% మన వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళకి మనకి జస్ట్ 1% మాత్రమే తేడా. మన వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే 1.036 మిలియన్లు, అంటే సుమారుగా 10 లక్షల మంది మన భారతీయులు అయితే కనుక ఉన్నారు. మన భారతీయుల తర్వాత నెక్స్ట్ ప్లేస్లో ఉండేది వచ్చి ఈజిప్ట్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఈజిప్ట్కి సంబంధించిన వాళ్ళు 6,61,000 మంది అయితే కనుక ఉన్నారు. సో మొత్తం జనాభాలో చూసుకుంటే 17% మంది వాళ్ళు ఉన్నారు. అంటే కువైట్ మొత్తం మీద ఉన్నటువంటి ఈ 5 మిలియన్ల మంది, అంటే 50 లక్షల మంది జనాభా ఎవరైతే ఉన్నారో అందులో సుమారుగా 15 లక్షల మంది కువైట్కి సంబంధించిన పౌరులు ఉంటే, మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు వచ్చి 10 లక్షల మంది ఉన్నారు. ఈజిప్ట్కి సంబంధించిన వాళ్ళు 6 లక్షల మంది ఉన్నారు. అంటే కువైట్ పౌరులు కేవలం ఒక 30% మంది, ఇంకొక 29% మంది మన భారతీయులు, అలాగే 17% మంది వచ్చి ఈజిప్ట్కి సంబంధించిన వాళ్ళు, మిగతా దేశాలకు సంబంధించిన వాళ్ళు బ్యాలెన్స్. సో ఈ విధంగా కువైట్కి సంబంధించిన జనాభా అయితే కనుక క్రమంగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే 10 సంవత్సరాల క్రితం కువైట్ జనాభా కేవలం 30 లక్షల మంది, 3 మిలియన్లు, 2.9 మిలియన్లు మాత్రమే ఉంది. సో ఇప్పుడు బాగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లో గత వారం రోజులుగా నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా సుమారుగా 27,000 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అందులో ఎక్కువగా ఏ గవర్నరేట్లో కేసులు నమోదైన మనం చూసుకున్నట్లయితే మొదటి ప్లేస్ వచ్చి క్యాపిటల్ గవర్నరేట్ ఉంది, దాని తర్వాత వచ్చి అహ్మదీ గవర్నరేట్, దాని తర్వాత వచ్చి ఫర్వానియా గవర్నరేట్ ఉంది. ఈ తనిఖీల్లో 78 మంది మైనర్ని అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. జువైనల్ కోర్టుకి ఏదైనా తరలించారంటే, ఎందుకంటే వాళ్ళు లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తున్నారు కాబట్టి. అలాగే తీవ్ర ఉల్లంఘనలకు పాల్పడినటువంటి ఒక 37 మందిని అదుపులో తీసుకున్నట్లు, 273 వాహనాలను కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే నివాసం మరియు కార్మిక చట్టం ఉల్లంఘించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిలో ఒక 92 మందిని అయితే అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఒక వారం రోజుల్లోనే 27,000 ట్రాఫిక్ ఉల్లంఘనలు అయితే నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఇద్దరు వర్కర్లు కావాలని చెప్పేసి అంటున్నారు. ఒకరు వచ్చి వంట కోసం, అలాగే ఇంకొకరు వచ్చి క్లీనింగ్ కోసం కావాలి అని చెప్పేసి అంటున్నారు. అయితే ఎవరైతే తనాదుల పైన వస్తారో అలాంటి వాళ్ళు అయితే ఇంకా మంచిదని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరికైనా సరే కువైట్ వాళ్ళ ఇంట్లోకి తనాదుల పైన వెళ్ళి పని చేసుకోవడానికి ఇంట్రెస్ట్ అనుకున్నట్లయితే మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి డ్రైవర్ వీసా కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయన కువైట్లో 10 సంవత్సరాలు పనిచేసినటువంటి అనుభవం అయితే ఉందని చెప్పేసి అంటున్నారు. అది ఇంట్లో కానీ కంపెనీలో కానీ ఎక్కడైనా సరే వేకెన్సీ ఉంటే చెప్పండి, నేను డ్రైవర్గా వచ్చి పని చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే డ్రైవర్ వీసా కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే ఆయనకు సంబంధించిన నెంబర్ ఇచ్చిన ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అయితే ఏదైతే జెన్యూన్గా ఉంటాయో అలాంటివి మాత్రమే ఇవ్వండి. ఊరికే డబ్బులు తీసుకొని ఇక్కడికి వచ్చిన దగ్గర మోసాలు చేయడం ఇలాంటివి అయితే మాత్రం పెట్టుకోకండి. పెట్టుకుంటే మాత్రం ఇంతకుముందే చెప్పాం మనం, సో కువైట్ చాలా కఠినమైన చర్యలు అయితే తీసుకోబోతుంది. దాని ప్రకారం మనం పట్టుబడితే మన జీవితం అంతా కూడా ఇక్కడ కువైట్లో ఉండాల్సి వస్తుంది. 10,000 దినారుల జరిమానా, 5 సంవత్సరాల జైలు శిక్ష. సో అంత డబ్బులు తీర్చాలంటే మనం ఎన్ని సంవత్సరాలు ఉండాలి కువైట్లో ఒకసారి ఆలోచించండి. కాబట్టి అలాంటివన్నీ మనకొద్దు. జెన్యూన్గా మీకు తెలిసిన చోట ఎక్కడ కంపెనీలు కానీ ఇంట్లో కానీ ఏదైనా వీసాలు ఉన్నాయి అనేసి అంటే ఆయన సమాచారం అందించండి, ఆయన వచ్చి కువైట్లో పని చేసుకుంటారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 282 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 31 దినార్ల 123 పిలుసుగా ఉంది. సో నిన్న మొన్నటితో పోల్చుకుంటే స్వల్పంగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే 24 క్యారెట్ల బంగారం అంటే బిస్కెట్ల రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 33 దినార్ల 940 పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి కొన్ని కొత్త కొత్త డిజైన్స్ అయితే కనుక తీసుకురావడం జరిగింది. అది చాలా బాగుండే మోడల్స్ అయితే కనుక. సో మీలో కూడా ఎవరైనా బంగారం కొనాలనేటువంటి ఉద్దేశం ఉన్నట్లయితే ఈ ఎఫ్కే జ్యువెలర్స్ని ఒకసారి సందర్శించండి. అలాగే మన ఛానల్ పేరు కూడా చెప్పండి, అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు కొద్దిగా డిస్కౌంట్ కూడా లభిస్తుంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.